హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును, God is good all the time. ఆయన నమ్మదగిన దేవుడుగా, మంచివాడిగా మన పట్ల తన మంచితనాన్ని అంతటిని కనపరుస్తున్న కారణం చేత మనము క్షేమంగా భద్రంగా ఉండగలిగాం. ప్రియులారా, మరి రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఇతరులకు కూడా పంచిపెడదాము, ఆశీర్వదించబడదాము. మార్కు సువార్తలో ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఈ రీతిగా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభువు నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియచెప్పుమనెను. The Gospel according to Mark five nineteen. Go home to your own people and tell them how much the Lord has done for you and how he has had mercy on you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు కనుక మనం ఆలోచన చేస్తే ప్రభువు ఒక ఆజ్ఞను మరి ఇస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ఎందుకు అంటే తన చేత స్వస్థచిత్తుడైన ఒక వ్యక్తిని నువ్వు వెళ్ళి నీకేం జరిగిందో అది లోకానికి చెప్పమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వాస్తవానికి మనం గనక ఈ సందర్భం ఆలోచన చేస్తే అందరికీ తెలిసిందే, గెరాసేనుల దేశానికి యేసయ్య వెళ్ళినప్పుడు ఆయనకి ఎదురుగా సేన అనే దయ్యాలు పట్టిన వాడు రావడం మనం చూస్తాం. పిల్లరా, ప్రభువు మరి ఆ దయ్యాలు పట్టిన వాడిని ప్రశ్నిస్తూ నీవు నీ పేరేంటి అని ఆయన అడిగినప్పుడు మేము సేన అని చెప్పినట్లుగా చూస్తాం. సేన అంటే ఏలయనగా మేము అనేకులము అని చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యంలో పదో వచనంలో మనం చూస్తూ ఉంటాం, తొమ్మిది పది వచనాల్లో. పిల్లరా, మనం చూసినట్టయితే ఈ వ్యక్తి ఎలాంటి దెయ్యాలతో ఉన్నాడు? ఒకటా రెండా కాదు కదా, సేనట అంటే అనేకమైన దయ్యాలతో పీడింపబడుతూ ఉన్నాడు. వీడి పరిస్థితి చూస్తే సరిగా వస్త్రాలు కూడా కట్టుకోలేని దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో ఒక మాట మనం ఆలోచన చేస్తే అసలు వస్త్రాలే వేసుకోకుండా తిరుగుతున్న ప్రజలు కనబడతా ఉన్నారు. బహుశా వీరు కూడా ఈ కోవకు చెందిన వారే కాబోలు. మరి వారి ఒంటి మీద గుడ్డలు లేకుండా చేయటం అనేది దురాత్మ పని, దయ్యాల పని అండి. దయ్యాల చేత స్నేహం చేయటం కారణం చేత, దయ్యాలు వారి హృదయాల్లో పెట్టుకున్న కారణం చేతనే సరైన బట్టలు వేసుకోకుండా చీరిగిపోయిన బట్టలతో లోకం తిరుగుతూ ఉందండి. జాగ్రత్త, మీ బ మీ బిడ్డల యొక్క వస్త్రధారణ ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. చిరిగిపోయిన ప్యాంట్లు, చిరిగిపోయిన మరి జాకెట్లు వేసుకోవటం వలన మరి వచ్చే ఆ ఉపయోగము ఏమైనా ఉందా అంటే దానివల్ల ఎంతో నష్టం ఉందండి. వీళ్ళు అందరినీ కూడా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు, ఏమనంటే సేనని దెయ్యాలు పట్టిన వాళ్ళేమో అన్నట్టుగా. దీనికి వేరే వేరే కారణాలు ఏమని చెప్పినా ఇది సందర్భం కాబట్టి నేను తెలియచేస్తాను ప్రియులరా, జాగ్రత్త. సరే, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సేనాని దెయ్యం పట్టిన వాడు వస్త్రాలు లేకుండా తిరుగుతా ఉన్నాడండి. ఇప్పటి వరకు వాడిని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ మరి ప్రభువు వాడిని పట్టించుకున్నాడు, వాడి దగ్గరికి వచ్చారు, మరి ఇతనితో మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళందరూ మరి జనసమూహం అందరూ అక్కడ ఉన్నారు. వీడు దయ్యాల చేత బాధపడుతూ ఉన్నప్పుడు అండి పిల్లరా, దయ్యాలు యేసయ్య దగ్గరికి వచ్చేసి మమ్మల్ని బాధ పెట్టొద్దని అడుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతాలు జరిగినాయి, యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ సూచక క్రియలు జరిగినాయండి. దయ్యాలు వేడుకుంటున్నాయి, దయ్యాలు బతిమాలుకుంటున్నాయి, మమ్మల్ని వీళ్ళలోంచి పోనివ్వద్దు అని చెప్పి. ప్రియులారా, దెయ్యాల చేత పీడింపబడుతున్న వాళ్ళు, దెయ్యాలు వారి హృదయాల్లో పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళలో ఈ దయ్యాలు స్థిర నివాసం చేసేసి ఇక వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదండి. మన బిడ్డలు లేకపోతే మనము దెయ్యాలకి స్థానాలు ఇవ్వద్దని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య మరి వాడిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. స్వస్థపరిచి వాడిని కనికరించి స్వస్థపరిచి వాడు చక్కగా మరి స్వస్థచిత్తుడై ఉండడం ఉన్నప్పుడు ప్రియులారా, మరి ఆ జనసమూహం అంతా చూసి ఆశ్చర్యపడినట్లుగా చూస్తూ ఉన్నాము. ఇంకా మరి ఆ యొక్క గ్రామంలో ఈ దయ్యాలు పందుల్లోనికి వెళ్ళడం వల్ల అక్కడ జరిగిన నష్టాన్ని బట్టి వాళ్ళు బాధపడినట్లుగా కూడా చూస్తున్నారు. రెండు రకాలైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రోజున మనకి ప్రభువు చేస్తున్న వాగ్దానం ఏమిటంటే, ప్రభు మీకు చేసిన వాటిని అన్నిటినీ, మీకు చేసిన కార్యాలన్నింటినీ వారికి తెలియచెప్పండి అని చెప్పి. ఏమైంది ఇక్కడ పరిస్థితి అంటే, ఈ దయ్యాల చేత బాగుపడిన ఈ వ్యక్తి యేసయ్య చేత వెళ్ళిపోవడానికి, యేసయ్య వెళుతూ ఉన్నప్పుడు ఆయనతో పాటు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అయితే ప్రభు చెప్పారు కదా, పద్దెనిమిదవ వచనంలో చూస్తే, ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తనుండేనిమ్మని ఆయనను బతిమాలుకోనేను. ఇక్కడ చూస్తున్నాం కదా, వీడు స్వస్థచిత్తుడై ఉండి ప్రభు దగ్గరే ఉండాలని కోరుకున్నాడండి. అయితే దేవుని యొక్క ఉద్దేశం వేరు. ఆయన ఏమని చెప్తున్నాడు? ఆయన వారికి సెలవియ్యక నీవు నీ ఇంటికి ఇంటి వారి వద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియచెప్పుమనెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఒక్కొక్కసారి ప్రభు ఒక్కొక్క రీతిగా మరి తెలియచేసినట్లు ఈ మార్కు సువార్తలో మనం చూస్తూ ఉంటాము. మొదటి అధ్యాయం నలభై నాలుగో వచనంలో అయితే మరి తన గురించి ఎవరికీ చెప్పొద్దని చెప్పినట్లుగా చూస్తూ ఉంటాం. మూడో అధ్యాయంలో కూడా నన్ను ప్రసిద్ధి చేయొద్దు అని చెప్పి చెప్పినట్లుగా చూస్తున్నా. పరిస్థితులు అనుకూలంగా ప్రభు మాట్లాడుతూ ఉంటారండి. ఇక్కడ అంటున్నాడు కదా, నీవు వెళ్ళి నీ వారితో మరి ఇక్కడ నీకు ఏం జరిగిందన్న సంగతి తెలియచెప్పమని. పిల్లరా, దేవుని చేత అద్భుతాలు అనుభవించిన తర్వాత, మహత్కార్యాలు అనుభవించిన తర్వాత, సూచక క్రియలు పొందుకున్న తర్వాత, స్వస్థతలు పొందుకున్న తర్వాత, మేలులన్నిటిని అనుభవించిన తర్వాత మౌనిగా ఉండడానికి మాత్రము నీవు ఇష్టపడకూడదు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. దేవుని నామాన్ని గొప్ప చేసే స్థాయిలో మనం ఉండాలండి. ఇక్కడ చూస్తే ప్రభు నీకు చేసిన కార్యాలన్నింటినీ కూడా నువ్వు వెళ్ళి తెలియచెప్పు అని అనగానే వాడు ఆగి ప్రభు చెప్పిన మాటకు విధేయత చూపాడండి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది దేవుని కార్యాలు అనుభవిస్తూ మౌనంగా ఉంటున్నారు? ఎంతమంది దేవుని కార్యాలను ఇతరులకు పంచి పెడుతూ ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయండి. సాక్ష్యం ఇచ్చే సంఘమే జీవించే సంఘం. మనం సాక్ష్యం ఇచ్చి ఆయన నామాన్ని మహిమపరిచే వారంగా ఉండాలి. వాడు వెళ్ళట మరి యేసు తనకు చేసినవన్నీ కూడా దెకపొలిలో ప్రకటింపన ఆరంభింపగా అందరూ ఆశ్చర్యపడ్డారటండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వాడు వెళ్ళి ఆ గెరాసేనుల దేశంలో దెకపొలి ప్రాంతం అంతా, అనగా దెకపొలి అంటే గ్రీకులో ప్రియులారా పది గ్రామాలని చెప్పి పది గ్రామాలలో వాడు ప్రకటించాడండి. అవన్నీ కూడా గెరాసేనుల దేశంలోని ఆ ఆ ప్రాంతము. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే అక్కడ వారందరూ ఏం చేశారు? వీడు ఇదివరకు మనతో పాటే ఉండేవాడు, ఊరికి మరి గుడ్డలు లేకుండా తిరిగేవాడు, ఇష్టానుసారంగా తను తను మరి నాశనం చేసుకునేవాడు, తను తను మరి గాయపరుచుకునేవాడు. ఇలాంటి వాడు ఈ రోజున ఇంత చక్కగా వస్త్రాలు కట్టుకుని మరి చక్కగా మాట్లాడుతూ చక్కగా తయారై వచ్చి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పి దేవుడు వానికి చేసిన కార్యాలను వివరిస్తూ ఉన్నప్పుడు వారందరూ ఆశ్చర్యపడ్డారట. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, దేవుని కార్యాలు ఆశ్చర్యంగానే ఉంటాయండి. అవి మనుషులకు గోచరము కావు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను వెళ్ళి ఆ ఆశ్చర్యకరుడైన దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు, యేసయ్య చేసిన మహత్ కార్యాలను లోకానికి ప్రకటించాలి అని చెప్పి ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, మరి దేవుని నీ జీవితంలో చేసిన మేలులను ఇతరులకు పంచుతూ ఉన్నావా? ప్రభు ఇలా చేస్తాడండి, యేసుని నమ్ముకోమని చెప్తూ ఉన్నావా? యేసు నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, ఆశ్చర్య కార్యాలు మహత్కార్యాలు జరిగించే దేవాతి దేవుడు అని చెప్పి ఆయన నామాన్ని మహిమపరిచే జాబితాలో నీవు నేను ఈ రోజున ఉండాలని చెప్పి మరొకసారి ప్రభు మనకి హెచ్చరిక చేస్తున్నారు, ఆజ్ఞ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆజ్ఞ వెంబడి మనం వెళ్దాం. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఆయన సత్య సువార్తను ప్రకటించమని చెప్పి ప్రభు మనకి ఆజ్ఞ ఇచ్చారు కాబట్టి ఆ ఆజ్ఞ వెంబడి ఆ సార్వత్రిక సంఘాన్ని లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనం వెళ్ళి సువార్తను ప్రకటించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మాటలన్నీ కూడా మీరు స్వీకరించండి. ఒక్కొక్కరైనా మరియు కొంతమందికి చెప్పడానికి ఇష్టపడినప్పుడు లోకమంతటిని కూడా ప్రభు కొరకు సంపాదించగలుగుతామండి. మరి ప్రభు త్వరగా తిరిగి రాబోతూ ఉన్నారు కాబట్టి ఆయన వచ్చే సమయానికల్లా మనం ఈ లోకంలో ఏం సంపాదించామని కాదు, కానీ ప్రభు కొరకు ఏం సంపాదించామని. ప్రభు కొరకు ఏం సంపాదిస్తాం మనం? దేవుని ఆత్మలను, కొన్ని ఆత్మలను ప్రభుకు సంపాదించి ఆయనకి అప్పగించి మన యొక్క జీవితాలు లేకపోతే మన బ్యాంకులో కొన్ని ఆశీర్వాదాలు నమోదు చేసుకోవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు తనను గూర్చి ప్రకటించడానికి కావాల్సిన ధైర్యం, జ్ఞానం, ఆత్మీయ అభివృద్ధి మనకు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకొనుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పద్దెనిమిదవ కీర్తన ఒకటో వచనం, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆశీర్వదించబడు, ఆనందించబడు. ప్రియులారా, మరి దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ కూడా స్వీకరించు. ఆయనే నీ బలమైన సంగతిని గ్రహించు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. నువ్వు నమ్మదగిన దేవుడవు తండ్రి, నమ్ముకొనదగిన సహాయకుడవు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నేను ప్రత్యేకించి ప్రభా నాయన నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. అవును ప్రభా, నువ్వు చేసిన కార్యాలన్నిటినీ ప్రభా నాయన తండ్రి లోకానికి ప్రకటించే జాబితాలో మేము ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. అవును, సేన దయ్యాలు పట్టిన వాడిని ప్రభా బాగు చేసిన దేవుడు, లోకంలో ఎన్నెన్నో మహత్కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు, చేస్తూ ఉన్న దేవుడు తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇంకను తండ్రి నాయన నీ సన్నిధానమందు ఆశీర్వదించబడడానికి కృప చూపించి మహిమ పొందుకోమని తండ్రి నాయన ప్రతి ఒక్కరిపైన నీ కను దృష్టి ఉంచండి నాయన. లోకమంతటికి నీ సత్య సువార్తను ప్రకటించాలన్న జ్ఞానాత్మ ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ పొందుకోనండి. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించేట్లో నీతి న్యాయదార్థతలు కలిగి ముందు సాగడానికి సహాయం చేయండి. లోక పరిస్థితులన్నిటి చేతులకు అప్పగిస్తాను. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి ప్రభా ఆయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఆయన తండ్రి పరిస్థితి దిగజారిన పరిస్థితుల్లో ఉంటే, దయ్యాల చేత పీడింపబడుతుంటే, అపవిత్రాత్మల చేత నాయన నలగొట్టబడుతూ ఉంటే యేసుక్రీస్తు నామములో బిడ్డలకు విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నా తండ్రి. గొప్ప మేలుతో నింపి నడిపించి ఆశీర్వదించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం వీళ్ళెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.